Hello friends, railway group డిలో best post ఏది? ఏ పోస్టులో ఎంత జీతం వస్తుంది? పని ఎంత ఈజీగా ఉంటుంది? మీకు ఏ పోస్ట్ సూట్ అవుతుంది? ఈ వీడియోలో ఈ అన్ని విషయాలు క్లియర్గా, సింపుల్గా తెలుసుకుందాం. ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి, రైల్వేకి సంబంధించిన అన్ని అప్డేట్స్ ముందుగా తెలుసుకోవడానికి. Vacancy overview. Railway group D notification చాలా త్వరలో రాబోతోంది. ఇది ఒక అప్కమింగ్ వేకెన్సీ. సుమారు ఇరవై రెండు వేల Tentative Vacancies ఉన్నాయి. టెంటేటివ్ అంటే ఈ సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉంది. Age and dates. వయస్సు పరిమితి పద్దెనిమిది నుంచి ముప్పై మూడు సంవత్సరాలు. ఫామ్ ప్రారంభం ఇరవై జనవరి రెండు వేల ఇరవై ఆరు. చివరి తేదీ ఇరవై ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు. Post wise vacancies. ఈ ఇరవై రెండు వేల ఖాళీల్లో కొన్ని ముఖ్యమైన పోస్టులు: track maintainer పదకొండు వేల పోస్టులు, pointsman b ఐదు వేల పోస్టులు, అసిస్టెంట్ ఎస్ఎన్టీ పదిహేను వందల పోస్టులు, అసిస్టెంట్ బ్రిడ్జ్ ఆరు వందల పోస్టులు, అసిస్టెంట్ ట్రాక్ మెషీన్ ఆరు వందల పోస్టులు, అసిస్టెంట్ టీఆర్డి ఎనిమిది వందల పోస్టులు, అసిస్టెంట్ లోకో షెడ్ రెండు వందల పోస్టులు, assistant TL and AC ఐదు వందల పోస్టులు, అసిస్టెంట్ సిఎన్డబ్ల్యూ వెయ్యి పోస్టులు. రైల్వే గ్రూప్ డిలో best posts. Best post number one, track maintainer. ఈసారి అత్యధిక ఖాళీలున్న పోస్టు track maintainer, పదకొండు వేల పోస్టులు. ఎక్కువ పోస్టులు ఉండటం వల్ల కాంపిటీషన్ తక్కువగా ఉంటుంది. జీతం బేసిక్ పే ఇరవై రెండు వేలు, హెచ్ఆర్ఏ, టీఏ, డిఏ మొత్తం కలిపి ఇన్హ్యాండ్ శాలరీ సుమారు ఇరవై ఏడు వేల రూపాయల నుంచి ముప్పై వేల రూపాయలు. పని: రైల్వే పట్టాల భద్రత, పట్టాల తనిఖీ, మరమ్మత్తులు, time to time maintenance. Physical work ఉన్నా జాబ్ సెక్యూరిటీ చాలా బలంగా ఉంటుంది. Best post number two, pointsman B. మొత్తం ఖాళీలు ఐదు వేలు. జీతం బేసిక్ ఇరవై రెండు వేలు, H R A, T A, D A. In hand salary ఇరవై ఏడు వేల రూపాయల నుంచి ముప్పై వేల రూపాయలు. పని: ట్రైన్ను సరైన ట్రాక్కు పంపడం, ట్రాక్ మార్పులు చేయడం, జెండా లేదా చేతి సంకేతాలతో ట్రైన్లకు సిగ్నల్ ఇవ్వడం. రైల్వే ఆపరేషన్స్లో ఇది చాలా కీలకమైన post. Best post number three, assistant S and T, signal and telecommunication. ఖాళీలు పదిహేను వందలు. ఇది గ్రూప్ డిలో హయ్యెస్ట్ శాలరీ వచ్చే పోస్టుల్లో ఒకటి. జీతం బేసిక్ ఇరవై ఐదు వేలు, H R A, T A, D A. In hand salary సుమారు ముప్పై రెండు వేల రూపాయలు. పని: రైల్వే సిగ్నల్స్ మెయింటెనెన్స్, ట్రైన్ల మధ్య కమ్యూనికేషన్, మిస్కమ్యూనికేషన్ జరగకుండా చూడడం. ఇది ఒక టెక్నికల్ పోస్ట్. బాధ్యత ఎక్కువ, జీతం కూడా ఎక్కువ.
Exam importance. ఈ మూడు బెస్ట్ పోస్టుల్లో ఏదైనా పొందాలంటే railway group D exam clear చేయాల్సిందే. అందుకోసం ప్రతి కాన్సెప్ట్ క్లియర్గా ఉండాలి, రెగ్యులర్ ప్రాక్టీస్ చెయ్యాలి. రైల్వే ఉద్యోగం లక్షల మందికి కల. ఆ కలను నిజం చేసుకునే అవకాశం రైల్వే గ్రూప్ డి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో, మీ కుటుంబ సభ్యులతో తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రైల్వే అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.